కోవిపూడి గారు మెగా ఎంటర్టైన్మెంట్ తో రెడీ అవుతున్నటువంటి డైరెక్టర్ అనిల్ గారు ప్లీజ్ గుడ్ ఈవినింగ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగ్గెస్ట్ కంగ్రాచులేషన్ సార్ అరవింద్ గారు అండ్ గీత టీమ్ వాసు గారు అండ్ విద్య గారు అండ్ భాను అండ్ రియాజ్ అందరికీ నా కంగ్రాచులేషన్ చెప్తున్నాను ఎందుకంటే సక్సెస్ అనేది మనకి ఇప్పుడు చాలా అవసరం మన ఇండస్ట్రీకి మనందరం చూస్తున్నాం వింటున్నాం థియేటర్స్ గురించి అండ్ ముఖ్యంగా సమ్మర్ అనేసరికి ముందు అసలు వీక్ ఒక సినిమా రెండు వారాలకు సినిమా ఉండేది సో బట్ అలాంటి టైంలో గీతార్ట్స్ నుంచి ఈ ఈ మూడు నెలలో రెండు హిట్లు కొట్టారు తండేల్ అండ్ సింగిల్ సో మీకు ఫస్ట్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను అలాగే విష్ణు సో విష్ణు ఈజ్ వెరీ క్లోజ్ బడ్డీ నాకు నీ దగ్గర చాలా తెలుసుకోవాలి పర్సనల్ అడగలి అసలు ఆ లాంగ్వేజ్ ఏంటి అసలు ఎక్కడ కనుక్కున్నావు అసలు ఎవరు కనిపెట్టారు అది అది బాహుబలిలో కిల్క్ లాంగ్వేజ్ కంటే చాలా విచిత్రమైన టైమింగ్ అది అసలు ఏంటి అసలు అదేంటో తెలుసుకోవాలి అంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేను అసలు ఎలా వచ్చింది ఆ ఐడియా అనేది సో ఒకసారి పర్సనల్గా కలుస్తాను కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయి నాకు కొద్దిగా క్యూరియస్గా ఉన్నాను నేను అండ్ అలాగే విష్ణు గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను అండ్ నాకు విష్ణు కామెడీ టైమింగ్ చాలా ఇష్టం నాకు అప్పుడులో రాహేంద్రప్రసాద్ గారు నేను చిన్నప్పుడు చూసిన హీరోలో రాహేంద్ర ప్రసాద్ గారు నాకు చాలా ఇష్టం ఒకవైపు స్టార్ హీరో సినిమాలు ఎక్స్ట్రాడినరీగా బ్లాక్ బస్టర్ అవుతుంటే ఒక చిన్న స్లీక్ ఫిల్మ్తో తీసుకొచ్చి ఎక్స్ట్రాడినరీగా హిట్ కొట్టి రెవెన్యూ సెరక్ కొట్టేవారు నాకు తెలిసి నేను చాలాసార్లు చెప్పాను విష్ణుకి అంత పొటెన్షియల్ ఉంది సో విష్ణు కీప్ గోయింగ్ సో ఫ్యూచర్లో ఖచ్చితంగా నీ టైమింగ్ని నేను కూడా వాడుకుంటాను ఏదో ఒకసారి సో డెఫినెట్లీ విల్ వర్క్ టుగెదర్ ఎనీ టైమ్ సోన్ అండ్ కాంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ద బెస్ట్ అలాగే టీం అందరికీ పనిచేసిన వాళ్ళందరికీ డైరెక్టర్ కార్తిక్ని మేము అనుకోకుండా కలిసాం దాని గురించి చెప్పద్దు గారికి నాకు విష్ణుకి తెలుసు అదొక ట్రాక్ ఆ తర్వాత మాట్లాడుకున్నా సో కార్తిక్ వెల్కమ్ టు టాలీవుడ్ సో ఆల్ ద బెస్ట్ అండ్ కీప్ గోయింగ్ అండ్ అలాగే యాక్ట్రెస్ కేతిక అండ్ ఇవానా తనకి లేదనుకుంటే రోజు తనకు కూడా నా బెస్ట్ విషయ చెప్తున్నాను అండ్ సైకి చేస్తున్నావు ఏంటి మాట్లాడొద్దా నీ గురించి క్లోజ్ పెట్టండి కిషోర్ క్లోజ్ పెట్టండి కిషోర్ క్లోజ్ పెట్టండి ఏంటి ఎందుకు మాట్లాడతా చెప్తా నేను చెప్తా చెప్తాను అరే రిస్క్ తీసుకుంటా నేను సో కిషోర్ సో అప్పుడు లాంగ్ టైం నీకు కూడా ఒక మంచి విపరీతమైన పేరు వచ్చి నీకు కూడా హీరోతో పాటు నీకు అది చెప్తా వస్తా వస్తాను సార్ అది మీరే చెప్పాలి మీరు మిమ్మల్ని అడుగుతున్నాను నేను మైక్ అరవింద్ గారికి ఈ లోపు మైక్ అరవింద్ గారికి చేయండి సో కంగ్రాట్స్ కిషోర్ ఆ లుంగి స్టెప్ అయితే అదిరిపోయింది నేను నిజంగా మీ ఇద్దరు టైమింగ్ అదిరిపోయింది సినిమా అంతా ఆ రంగీల డ్యాన్స్ అయితే ఎరగ తీసావు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చేస్తుంటావు ఇంట్లో ఫ్యూచర్లో మన ఇద్దరం కలిసి పనిచేయాలి అది గుర్తు పెట్టుకుని మాట్లాడు అన్న మీరు నేను ఇద్దరం ఎప్పుడూ ఒకరినొకరు చాలా జాగ్రత్త చూసుకోవాలన్న ఎందుకంటే ఇండస్ట్రీ మనకు చాలా ఇంపార్టెంట్ మనం ఇద్దరం కలిస్తే ఆల్మోస్ట్ ఆర్ఆర్ఆర్లో వాళ్ళిద్దరు కలిసి అందుకే నేను కొద్దిగా టచ్ వెళ్తాను ఎక్కువ వెళ్ళను అరవింద్ గారికి మైక్ ఇచ్చాయి అరవింద్ గారు నాకు డౌట్ అండి కిషోర్తో నేను చాలా సినిమాలు చేశాను నా సినిమాలు చాలా చేశాడు సో ఇప్పుడంటే ఏదో ప్రమోషన్స్ కింద పడి చేసుకుంటున్నాను అప్పట్లో ప్రమోషన్స్కి కిషోర్ని చాలాసార్లు పిలిచేవాడిని రా కిషోర్ ప్రేమగా ఆప్యాయంగా ఒక్కోసారి బాధగా ఏం కిషోర్ రాబట్ అన్న నాకు ఏం తెలియదు అన్న నేను కెమెరాల ముందు మాట్లాడలేనన్న అన్న నాకు అన్న నాకు చాలా కన్ఫ్యూజ్ అవుతానన్నా ఇలా చెప్తుండేవాడు సరే ఇది చూస్తే అసలు ఈ సినిమా మొదలైన దగ్గర నుంచి విష్ణుతో పాటు ఏదో అసలు తను ప్రొడ్యూస్ చేసినట్టు తన డబ్బులు పెట్టినట్టు మొత్తం తన మీద భుజాల మీద వేసుకొని ప్రమోట్ చేశాడు అంటే ఏం చేశారు మీరు ఎక్స్ట్రా రెమ్యునరేషన్ ఇచ్చారా ఎక్స్ట్రా కేర్ తీసుకున్నారా అది నాకు చెప్తే నేను వెళ్ళిపోతాను సార్ అంతే అంటే కథ వినగానే చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు సార్ థ్యాంక్ యూ అని అన్నప్పుడు ఇది ఒకటి క్యారెక్టర్ ఇవ్వడం కాదు ఈ సినిమాని మొదటి రోజు నువ్వు వచ్చి సెట్ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఇది చివరి రోజు సినిమా థియేటర్స్లో తీసేశారు అంతవరకు దీన్ని మోసుకెళ్ళాలి నువ్వు అంటే ఎలాగండి విష్ణుది నాకన్నా పెద్ద క్యారెక్టర్ కదా లేదు కొంచెం తక్కువ ఉన్నా కూడా దీన్ని ఈక్వల్ చేసేద్దాంలే నువ్వు సెకండ్ హీరో కింద నేను మేము ప్రమోట్ చేస్తాం నువ్వు అని చెప్పా ఓకే సో అట్లయితే అర్థమైంది కిషోర్ నిన్ను ఎలా తీసుకురావాలంటే ఏ సినిమాకైనా డైరెక్టర్స్ అందరు గుర్తుపెట్టుకోండి ఒకసారి ఆ రోజు అరవింద్ గారితో ఫోన్ చేయించి కిషోర్ను దీన్ని నువ్వు మోసుకెళ్ళాలి అని చెప్పేద్దాం జోక్స్ అపార్ట్ అండ్ లవ్ యూ కిషోర్ అన్న మీకు టైం అవుతుంది కదా షూటింగ్కి వెళ్ళాలన్న మీరు వెళ్తున్నా సో వన్స్ అగైన్ సో అందరికీ సింగిల్ అండ్ ఇంకొక విషయం కూడా ఇంత మనకి జనరల్గా సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా సక్సెస్ అయితే మన సర్కిల్లో కూడా కొద్దిగా జెలస్ ఫీల్ అవుతూ ఉంటాం కానీ నాకు తెలిసి ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో ఒక సినిమా మన సినిమా కంటే కూడా ఆ సినిమా సక్సెస్ అయితే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన టైం ఇది మన సక్సెస్ని వాళ్ళ సక్సెస్ని కలిపి సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం ఇది సో మనకి మనందరం కలిసి పుష్ చేసుకోవాల్సిన టైం ఇది సో లెట్స్ ఎంకరేజ్ ఈచ్ అదర్ అండ్ విషింగ్ మై టీమ్ సింగిల్కి వన్స్ అగేన్ నా బెస్ట్ విషయం చెప్తున్నాను ఇది ఇంకొక రెండు వారాలు ఇందాక రివ్యూలో అటు చెప్పినట్టు గుండు బయట ఎండలో చల్లగా ఉండాలంటే థియేటర్కి వెళ్ళి ఏసీలో చూడండి ఇంకో రెండు వారాలు చూడండి సినిమాని సమ్మర్ అంతా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అనిల్ గారు మీరు ఉన్నప్పుడే ఒక గ్రూప్ ఫోటో కూడా మా అందరికీ ఉంటే బాగుంటుంది కాబట్టి మిమ్మల్ని స్టేజ్ పైనే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ రిక్వెస్టింగ్ పవన్ సాధినేని గారు హసత్ గోలీ గారు వివేకాత్రేయ గారు తిరుమల కిషోర్ గారు అందరినీ మరొకసారి వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము విశాల్ చంద్రశేఖర్ గారు మాన్సా చౌదరి విజయ్ మాస్టర్ రఘురామ్ గారు కోర్స్ మా ప్రొడ్యూసర్స్ గారు అండ్ రియాజ్ గారు ఇద్దరిని కూడా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము అండ్ డైరెక్టర్ కార్తీక్ రాజు గారు టు ప్లీజ్ జాయిన్ ద స్టేజ్ ఫోటో ఆఫ్ కోర్స్